Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఐదవ తేదీ ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ వారం చూస్తున్నారు కదా, మార్కెట్ అయితే మంచి కాకతోనే కనిపిస్తుంది. పోయిన వారితో పోల్చుకుంటే రద్దీ అయితే బాగానే ఉంది. చూద్దాం ధరల విషయానికి వస్తే. కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి వీడియో వివరాలకు వెళ్తే మరి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు రెండు కూడా కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. వన్ లాక్ ఫార్టీ థౌసండ్ లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. మరి రెండు కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయి కలిపినాయంటారా?
కలిపిన కలిపిన బయట భరోసా తుమ్మలపల్లి నుంచి వచ్చిన.
భరోసా బాగున్నాయి సేద్యానికి? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు? తుమ్మలంబీడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. అరవై మూడు సున్నా రెండు తొంభై ఆరు ముప్పై ఎనిమిది లాస్ట్ ఎనభై ఒకటి అట.
సున్నా రెండు తొంభై ఆరు ముప్పై ఎనిమిది ఎనభై ఒకటి.
ఎద్దునా ఎద్దులో బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి కిలారి కార్డు చూస్తున్నాం. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
నలభై ఐదు
One lakh forty five thousand లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి రెండు కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా కలిపినాయా?
కలిపినాయి.
కలిపినాయి. గిలాల గురించి ఏం చెప్తారు రైతులకి?
గ్యారంటీ ఇస్తాం.
భరోసా గ్యారెంటీనా? ఎక్కడి నుంచి వచ్చారనా?
మాది కమ్మలు తిన్న.
మన కమ్మల్దిన్నె వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రామాంజనాన్న గారు మనకు అరుదుగా తెలిసిన విషయమే. నెంబర్ చెప్పండి నాకు.
Six three double zero
Six three double zero five three double eight last five eight. ఈ వారానికి ఇది ఒక్క జత అంటారా, ఇంకేమైనా తెచ్చినారా?
ఇది ఒక జతనా?
ఇది ఒక్క కాడే. ఏం చెప్పినారా?
ఒకటి రాయన.
వన్ లాక్ ట్వంటీ థౌసండ్ లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
రామదుర్గం,
రా రామదుర్గమా? ఏది మండలం దానికి?
కర్నూలు జిల్లా, Dhone.
మండల్ Dhone మండలమా? నెంబర్ చెప్పండి.
Seven zero three two four five eight three five seven.
Seven zero three two four five eight three last five seven.
మనవే లే ఉన్నాయి.
ఇచ్చేసినారా? ఏమైనా పళ్ళు ఉన్నాయా?
వేసిన ఉన్నా కడ మలుపులు.
రెండు కూడా కలిపినాయి. అవునవును. ఏం చెప్పినారు రేటు?
తొంభై రెండు చెప్పినాను.
నైంటీ టూ థౌజండ్ తొంభై రెండు వేలుగా చెప్తున్నారు. మన బెనిగిరి వాసి రవికుమార్ అన్న గారి. నెంబర్ చెప్పండి మీది.
డబల్ తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు
డబల్ తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు లాస్ట్ ఇరవై మూడు. ఈ వారానికి ఏమో ఇది ఒక్క జత అంటారా?
చేస్తాను.
ఈ విధంగా ఉన్న దేశీయ సీమ కార్డు సీత పెద్దలు అది బాగుండదు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఒకటే కనిపిస్తుంది, చూస్తున్నారు కదా, ఏదైతే ఈ విధంగా ఉంది ఒకటే ఉండదే. ఏనా పళ్ళు ఉందా కలిపిందా? అని కలిపింది. ఏం చెప్పిన రేటు?
అరవై ఐదు
సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి అరవై ఐదు వేలకు చెప్తున్నారు. ఏ పక్క వస్తే గెలంలా? రెండు పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
కోసిగి వాసేసులు, కర్నూలు జిల్లా కోసిగి మండలం. నెంబర్ చెప్పండి ఇది.
డబల్ తొమ్మిది డబల్ ఆరు
డబల్ తొమ్మిది డబల్ ఆరు సున్నా ఎనిమిది
ఏడు తొమ్మిది.
ఏడు తొమ్మిది లాస్ట్ ఐదు ఒకటి. రైట్.
ఏం చెప్తున్నారు కాడివి?
ఒకటి పది చెప్పిన.
వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
పలకూరు బండ.
పలకూరు బండ వాసులు. గెలాలు బాబోతున్నాయా?
గ్యారంటీ గ్యారంటీ.
నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు సున్నా ఐదు నలభై రెండు సున్నా నాలుగు
అరవై మూడు సున్నా ఐదు నలభై రెండు సున్నా సున్నా నాలుగు ఇరవై రెండు. ఇంకా కాడి ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారమ్మా?
ఎనభై ఐదు ఎనభై ఐదుల
ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్లస్. ముప్పై ఇరవై పదే ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలకు చెప్తున్నారు. ఏ కాని కాని అన్న అడుగుతుండాలి, ఆయన అడిగింది చెప్పింటాడు ఆయన, అంతే ఏం లేదా. నెంబర్ చెప్పండి ఇది.
Double nine one six double two eight seven three one.
Double nine one six double two eight seven three one. గెలలు బాబోతాయా?
గళ గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారన్నా?
బళ్ళారి నుండి కప్పుకోవాలి.
కప్పగల్ బళ్ళారి వాసేస్తారు. మీడియం సైజ్ కాటు. వెళ్ళిపోదాం ముందుకి, బాగానే కనిపిస్తుంది మార్కెట్ అయితే. ఇంకా మంచి సైజులో ముందుకు వెళ్ళి చూద్దాము. బిగ్ సైజ్ కార్డు కనిపిస్తున్నాయి మనకు. చెప్తున్నారు కాడి వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు.
ఒకటి పదనా.
మరి వచ్చారు మలగల కొట్టాల వాసేస్తులు.
మలిగిల కొట్టాల.
నెంబర్ చెప్పండి మీది.
ఎనభై డెబ్బై నాలుగు అరవై రెండు ముప్పై ఒకటి డెబ్బై ఐదు.
ఎనభై డెబ్బై నాలుగు అరవై రెండు ముప్పై ఒకటి లాస్ట్ డెబ్బై ఐదు. ఈ వారానికి ఇది ఒక్క జతనే తెచ్చినారా?
ఇది ఒక్క జత.
ఇది ఒక్క కాడే. రైట్. ఆయన ఏ మంచి హుషారు మీద ఉన్నావు ఈరోజు.
హుషారే మరి.
ఏం ఇస్తావా ఎట్లా?
ఏనా ఇంకా లేదనా?
ఏమన్నా ఇచ్చేసినావా మార్కెట్లో కాడీలు? ఇంకేం లేదు. ఎన్ని జతలు వచ్చినాయి?
రెండు చేతులనా?
రెండు జతలు వచ్చినాయి. ఇవేం చెప్పినారు ప్రస్తుతానికి రేటు?
ఒకటి పదహైదు.
One lakh fifteen thousand plus. మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నా.
మళ్ళీ వెళ్ళి
మలగవల్లి వాసేస్తులు. మీ పేరు, నెంబర్ చెప్పండి.
అనిల్ కుమార్. Nine five double three two four zero four seven six.
Nine five double three two four zero four seven six. ఇంకో జత ఎక్కడ ఉన్నాయి?
అప్పుడు ఉన్నాను ముందర.
ఆ కొమ్ములకి ఇలాంటి కలర్ కొట్టినట్టువేనా
ఇది ముందర.
ఫ్రెండ్స్? మరి ముందు భాగాలు కాడి అయితే ఈ విధంగా కనిపిస్తున్నాం మనకు. అనా ఏ జబర్దస్త్ ఆయనకే కరవా? ఇంకా దానికది దౌ ఉండదులే. ఏం చెప్పినారబ్బా?
లక్ష నలభై చెప్పిన.
లక్ష నలభై వేలు, వన్ లాక్ ఫార్టీ థౌజండ్గా చెప్తున్నారు. కిలారి కాటు కనిపిస్తున్నా అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
మలగలే.
మలుగలి భాష.
ఎనభై మూడు డెబ్బై నాలుగు
ఎనభై మూడు ఆ జబర్దస్నా. ఎనభై మూడు డెబ్బై నాలుగు నలభై ఎనిమిది ముప్పై నాలుగు అరవై తొమ్మిది.
డెబ్బై నాలుగు నలభై ఎనిమిది ముప్పై నాలుగు అరవై తొమ్మిది.
రైట్. ముందుకు వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. మార్కెట్ బాగానే కనిపిస్తుంది.
ప్రేమ్ కుమార్ గారు ఏం చెప్పిన rate?
ఒకటి అరవై ఐదు చెప్పు.
One lakh sixty five thousand plus మరి లక్ష అరవై ఐదుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. రెండు కూడా పళ్ళు కలిపినాయి, అన్నీ మలుపులలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? నేమకల్ వాసెస్లు, చిప్పగిరి మండలం, కర్నూలు జిల్లా. ఐదు జతలు ఒకటి సింగిల్. మరి ఐదు జతలు ఇక్కడ టాప్ సైజ్ ఇవేనా, ఇంకేమైనా ఉన్నాయా?
టాప్ సైజ్ అంటే దూళ్ళ ఇవి.
దొళ్ళు ఉన్నాయా? రైట్.
తొంభై ఐదు డెబ్బై మూడు ఎనభై ఎనిమిది అరవై ఐదు ఇరవై ఒకటి.
తొంభై ఐదు డెబ్బై మూడు ఎనభై ఎనిమిది అరవై ఐదు లాస్ట్ ఇరవై ఒకటి. రైట్. బిగ్ సైజ్ కాట్ కలర్ కనిపిస్తుంది మనకు. మనకు కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏం చెప్పిన రేటు?
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు.
భరోసా ఫుల్ భరోసా, రెండు పక్కల.
గిల్లలకైతే ఎక్కడి నుంచి వచ్చారు?
రెండు పక్కల. మలిగలి.
పదివేల వాసి. నెంబర్ చెప్పండి మీది.
ఎనభై ఎనిమిది ఎనభై ఆరు యాభై ఐదు ఎనభై ఐదు
ఎనభై ఎనిమిది ఎనభై ఆరు యాభై ఐదు ఎనభై ఐదు లాస్ట్ తొంభై ఏడు.
తొంభై ఏడు.
ఎద్దు సూపు అది ఏడమ్మంట, కొమ్ము కూడా ఎడమ్మంట.
అలా
సెవెన్ ఉన్నాయి.
ఉన్నాయి, ప్రసంగం ఉన్నాయి కదా. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ముప్పై ఎనిమిది.
One lakh thirty eight thousand plus మరి లక్ష ముప్పై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. బాపోతున్నాయా?
బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
మరి ఆలూరు పక్కన తుమ్మలబీడు.
తుమ్మలంబీడు వాజస్సులు.
Four two zero five five eight one seven.
Nine six four two zero five five eight last one seven. Right. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారబ్బా?
ఇవేనా ఒకటి నలభై చెప్పినాము.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభైగా చెప్తున్నారు. అవి మీవేనా?
నేమ్ కలనా
నేమ్ కలవా. నెంబర్ చెప్పండి మీది.
double seven double nine five double two five double two eight four zero.
Double seven double nine double five double two eight four zero. Right friends, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. చూస్తున్నారు. ఇంకా ఉన్నాయా? ఇవేం చెప్పిన రేటు?
తొంభై మూడు.
నైంటీ త్రీ థౌసండ్, తొంభై మూడుగా చెప్తున్నారు అబ్బో. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా నాలుగు పళ్ళు ఆరు పళ్ళు ఉన్నాయా?
పళ్ళు ఆరు పళ్ళు.
ఏం చెప్పినారు రేటు?
ఒకటి నలభై చెప్పింది.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలు కూడా
తుమ్మలంబేడు వాసేస్తారు.
ఇది నలభై పళ్ళు.
అది ఆరు పళ్ళు. నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు జీరో రెండు పద్నాలుగు పదమూడు నలభై తొమ్మిది.
అరవై మూడు జీరో రెండు పద్నాలుగు పదమూడు లాస్ట్ నలభై తొమ్మిది.
వీడియో తీయశా ఓషా వీడియో తీ, వీడియో గెలింపోయేటప్పుడు ఏం చెప్తున్నారబ్బా కడి రేటు?
ఒకటి నలభై.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు చెప్తున్నారు. రెండు కూడా ఏమైనా పళ్ళు ఉన్నాయంటారు? కలిపినాయా? పళ్ళు కలిపినాయా? మలుపుల్లో ఉన్నాయి. భరోసా బాగున్నాయా గిలాలో? ఎక్కడి నుంచి వచ్చారు? విడపనకల్ వాసస్సులు, విడపనకల్ మండలం, అనంతపూర్ జిల్లా. ఎనభై ఎనిమిది తొంభై ఏడు పది తొంభై తొమ్మిది పద్దెనిమిది. రైట్. ఇంకో చూస్తున్నారు కదా కాడి, ఏం చెప్పినారు కాడి rate? One lakh fifty thousand, లక్ష యాభై వేలు చెప్తున్నారు. పోయినా అది ఇక్కడ
రెండు
నెంబర్ చెప్పండి.
nine three nine zero
Nine three nine zero two five four five nine seven.
nine seven ప్యాపి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఫ్యాపిలి వాసెస్.
మీదే ఛానల్ అబ్బా.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మరి పోయినాయా?
లేదు ఇంకా ఉన్నాయి.
ఉన్నాయి కదా. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి యాభై ఐదు చెప్పాను.
One lakh fifty five thousand, లక్ష యాభై ఐదుగా చెప్తున్నారు.
ఆరు ఆరు బళ్ళు ఉన్నాయన్న.
రెండు కూడా ఏది ఆరు పళ్ళు ఉందినా?
ఒకటి మలుపులు, ఒకటి ఆరు బళ్ళు. ఇది ఆరు బళ్ళు, అది మలుపులు.
కుడి పక్కది ఆరు పళ్ళు ఉందా? ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుంది మన.
ములుగుంద వాసెస్లు, ఆస్పరి మండల్, కర్నూలు జిల్లా. మన రైతు సోదరులు వస్తే ఇది ఒకటైనా మాట్లాడుకునే అవకాశం ఎడం పక్కది నచ్చిన రేట్ వస్తే.
ఇస్తాం నేను.
నెంబర్ చెప్పండి మీది.
తొంభై మూడు నలభై ఆరు ఎనభై ఐదు తొంభై మూడు.
తొంభై మూడు నలభై ఆరు ఎనభై ఐదు తొంభై మూడు లాస్ట్ ఎనభై ఒకటి. ఫ్రెండ్స్ మరి తుమ్మలంబీడి వాసెస్లు ఇవన్నీ మొత్తం వివరాలు చూస్తున్నారు కదా. జతలైతే ఈ వారం ఈ విధంగా ఉన్నాయి. అబ్బో గొప్ప సైజు కనిపిస్తున్నాయి మనకు.
బాగున్నా. పెట్టినావా ఎద్దులు?
అన్నా అన్నా జబర్దస్త్ అబ్బో. పోయినాయా? ఎంతనా? ఒకటి ఎనభై, one lakh eighty thousand price. మరి ఈ వారం పత్తికొండ మార్కెట్కి ఇవి టాప్ సైజ్ రేట్ అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్న కాడైతే ఈ విధంగా. పోయినాయా? అయిపోయిందండి బేరము. పళ్ళునా? పళ్ళు కడ కడపళ్ళు. రైట్ రైట్ నా ప్యాపిలి వాసెస్లు ఇవి. చెప్తున్నారమ్మా?
ఒకటి నలభై.
ఒకటి నలభై. పళ్ళు కడపళ్ళు వేసినాయి. వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, లక్ష నలభైగా చెప్తున్నారు. రైట్.
చూస్తున్నారు కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏమన్నా పళ్ళు ఉందానా ఇది?
నాలుగు బళ్ళు.
కేవలం నాలుగేనా?
నాలుగే.
ముర్రాలతో ఉందా కాయలతో?
ఉంది.
ఏం చెప్పిన రేటు?
అరవై ఎనిమిది.
ఫిఫ్టీ అరవై మూడా సిక్స్ అరవై ఎనిమిదా?
అరవై ఎనిమిది.
సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ప్రైస్. మరి అరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఏ పక్క వస్తే చేద్దాంలా?
రెండు పక్కల అవుతుంది.
రెండు పక్కల గ్యారంటీనా?
కుడి పక్క బాగా అవుతుంది.
కుడి పక్క మంచి స్పీడ్ అవుతారు.
పిల్లలు మొగుళ్ళు దూరంగా ఉన్నారు.
అంతే అంటే
తొంభై ఐదు డెబ్బై మూడు అరవై ఏడు డెబ్బై రెండు యాభై మూడు.
తొంభై ఐదు డెబ్బై మూడు అరవై ఏడు డెబ్బై రెండు యాభై మూడు. ఎక్కడి నుంచి వచ్చారు?
మళ్ళీ.
ప్యాపిలి వాసెస్. ముర్రలతో ఉన్నటువంటి నాలుగు పళ్ళలో ఇరువైపులు వచ్చేటువంటి కోడే కనిపిస్తుంది మనకు. నేరుగా మాట్లాడుకోవాలి.
ఒకటి నలభై అయిపోయినా.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభైగా చెప్తున్నారు.
రెండు పక్కల నువ్వు ఎక్కడైనా కట్టుకొని చూసుకోవచ్చు.
మొత్తానికి ఎన్ని జతలు వచ్చినాయి మీకు సంబంధించి? మూడు జతల వల్ల టాప్ సైజ్ పోయినాయా ఉన్నాయి ఇంకా?
ఒక జత పోయినాయి.
ఎంతకి ఇచ్చినారన్నా?
ఒకటి పదికి ఇచ్చింది.
ఒకటి పదికి ఇచ్చేసినారు. తొంభై మూడు నలభై ఏడు ఎనభై ఎనిమిది పది లాస్ట్ డెబ్బై ఐదు.
నలభై ఏడు ఎనభై ఎనిమిది.
తుమ్మలంబీడి వాసెస్లు నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్. ఇచ్చేసినారా? బాగున్నా బాగున్నావా? నువ్వు బాగుంటే మా బాగుంటావా? ఇంకా ఇచ్చేసినా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి ఉన్నాయి.
ఏం చెప్పినారు రేటు?
ఒకటి ముప్పై చెప్తానా?
ఏం చెప్పినారు రేటు?
ఒకటి ముప్పై చెప్తానా?
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పైగా చెప్తున్నారు. గిలాల గురించి ఏం చెప్తారు?
గెలమంటే నువ్వు నలుగురు ఇచ్చి నలుగురు ఎక్కినా కానీ గ్యారంటీ ఇస్తా.
అంతే అంటే భరోసాతో గ్యారంటీ. నెంబర్ చెప్పండి మీది.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు ముప్పై ఎనిమిది.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు లాస్ట్ ముప్పై ఎనిమిది. ఎక్కడి నుంచి వచ్చారు?
మా తుమ్మలబీడు.
తుమ్మలంబడి భాష.
ఫస్ట్
ఇవే టాప్ సైజ్ అంటారు. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం సంత చూశారు కదా, ఈ విధంగా కనిపించింది. పర్లేదు, పోయిన వారంతో పోల్చుకుంటే మార్కెట్ అయితే మంచి రద్దీతో కనిపించింది. ధరల విషయానికి వస్తే కొంచెం రేట్లు అయితే ఈ వారం డౌన్ అనిపిస్తున్నాయి. మరి నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే మరి కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.